అనంతపూర్ నగరాన్ని ఎర్రటి ఎండని సైతం లెక్క చేయకోకుండా కాలి నడకంలో వేలాది మంది ఎస్సీ ఎస్టీలు ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం రావడం జరిగింది. మరి ఈ భారీ ర్యాలీలో ప్రయాణంలో కానీ లేకుంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జరిగినటువంటి ధర్నా విషయంలో కానీ పోలీసులు అన్ని విధాల చర్యలు తీసుకుంటూ ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా మంచి విధులు నిర్వర్తించినట్లు కూడా మేము అనుకుంటున్నాం. మరి అలాగే వేలాది మంది వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీలకు, కుల ప్రజా సంఘాల నాయకులకు మరియు విలేకరులకు, కళాకారులకు, పోలీసులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున SC,ST అఖిలపక్ష కమిటీ పొలికేక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ర్యాలీలో దాదాపు 10,000 మంది అనుకుంటే 20,000 మంది వరకు రావడంతో అక్కడ కొద్దిగా అదుపు తప్పి కంట్రోల్ కాకోకుండా అది ర్యాలీలో కావచ్చు లేదంటే ధర్నాలో కావచ్చు కొంచెం కొంత తోపులాటలు కానీ లేకుంటే మాటలు కానీ ఈ పోలీసుల మీద కానీ లేకుంటే మా వాళ్ళు అక్కడ ఏదన్నా కానీ దురుసుగా కొద్దిగా ఏదన్నా ఇబ్బందికరంగా ప్రవర్తించింటే పోలీసులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ జిల్లాలో ఒక కొత్త పెను తుఫానులాగా ఒక పేద ప్రజల గొంతు వినిపించడానికి ప్రపంచంలా రావడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా గమనించి ఆర్డిటి అనేది న్యాయమైనటువంటి అంశం. మరి ఈ ఆర్డిటి అనంతపురం ఉమ్మడి జిల్లాకు ఏనలేని సేవలు చేసిన సంగతి కూడా మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షా గారు వెంటనే గుర్తించి గమనించి ఈ పేద ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే మాత్రం కేవలం ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడమే తప్ప వేరే ఒకటి లేదని చెప్పేసి భావించుకుంటూ వాళ్ళు కూడా తొందరగా ఈ విషయం పైన ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.